తర్వాత ఏంటంటే ఈ మన లోకల్ ఎక్కువ ఉండక బీఆర్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు తెచ్చే వరకు మన లోకల్ వాళ్ళకు తగ్గిపోయింది.
ఉమ్,
తర్వాత ఏంటంటే ఇప్పుడు అంతా బయలుదేరి అంటే ఎలక్ట్రానిక్ వర్క్లు ఉంటాయి అన్నట్టు. అది ఒక స్టార్టర్ కానీ ఏదైనా పత్తులు పట్టుకున్నా అవి లేవు అంటే మన ఆపరేటర్ నిర్లక్ష్యం అయితే చాలా ఉంటుంది అన్న దానికి ఏదో
ఉమ్,
చూసుకోవాలి సేఫ్టీ వాళ్ళు ఒకసారి. మన ప్రాణాలు కూడా అందులోనే ఉంటాయి కాబట్టి చూసుకోవాలి. అవి చూసుకోకపోతుంది. మళ్ళా దీనికి వాళ్ళు ఏంటంటే బయలర్ ఇన్స్పెక్టర్లు ఉంటారు.
ఉమ్,
బయలర్ ఇన్స్పెక్టర్లు కరెక్ట్ చెయ్యరు.
ఉమ్.
అట్లా కూడా పోతుంది. ఫిట్నెస్ ఉందా లేదా అనేది చూసుకో.
అంటే ఫస్ట్ ఏమైనా ఇంటిత్తదా అది?
నీకు అదే అన్నా నేను చెప్తున్నా కదా ఇప్పుడు. అంటే పవర్ అనేది బయలర్ నడుస్తుంటే 100కు లాక్ పెడతారు. అది ఇప్పుడు ఒక ఎలక్ట్రీషియన్ ఏం చేస్తాడంటే 100 స్టీమ్ లేవంగానే బైలర్ ఆటోమేటిక్ ఆఫ్ అయ్యేటట్టు దానికి ఒక సిస్టమ్ పెడతారు.
ఉమ్,
ఆ సిస్టమ్ డబ్బు నాకు ఫెయిల్ అయింది అంటే అది సేఫ్టీ వాళ్ళు లేవాలి.
ఉమ్,
ఒకవేళ ఆ సేఫ్టీ వాళ్ళు కూడా లేవ, సేఫ్టీ వాళ్ళు స్ట్రక్ అయిపోయినాయి అనుకో, స్ట్రక్ అయినప్పుడు ఇది మండుతూనే ఉంటది పొయ్యి.
ఉమ్, ఉమ్,
ఈ పొయ్యి మండినప్పుడు అది ఇక దానికి ఎటు ఛాన్స్ ఉండదు, స్ట్రీమ్ ఎటు పోదు కాబట్టి లేపుడే ఇక స్టాప్ ఆనుడే.
ఉమ్,
అంత అంటే నా ప్లగ్ ఉంటుంది, ఒక ప్లగ్ అన్న కొట్టేయాలి. ఆ ప్లగ్ కూడా ఎందుకంటే ప్లగ్గులు సాఫ్ చేయరు. ప్లగ్ సాఫ్ చేయకపోతే కూడా ఇక ప్లగ్గులు ఎప్పుడో ఒకసారి బయలుదేరు బంద్ ఉన్నప్పుడు సాఫ్ చేస్తే ఆ ప్లగ్గులు పోతే మంచిది. అందులో స్కేల్ బట్టి ఉన్నప్పుడు ఆ ప్లగ్గులు పోవు.
ఉమ్,
ఆ స్కేల్ కట్టినప్పుడు ప్లగ్గులు పోవు. ఆ ప్లగ్గులు పోకపోవడానికి సేఫ్టీ వాళ్ళు కూడా ఎప్పుడైనా మామూలుగా 50-60 ఉన్నప్పుడు ఇట్లా ఒత్తితే మన హ్యాండిల్ ఉంటుంది, ఒత్తితే లేస్తుంది అది.
ఉమ్,
లేచినప్పుడు ఏంటంటే సేఫ్టీ వాళ్ళు పనిచేస్తుంది అన్నట్టు ఉంటుంది.
ఉమ్,
ఇక అట్లా చేయనప్పుడు ఇక అదే అవుతుంది అన్నట్టు. అది బాయిలర్ ఆటోమేటిక్ పని చేయనప్పుడైనా ఆ నీళ్లు తగ్గిపోయి మళ్ళీ ఒకసారి నీళ్ళు వచ్చినా కూడా అవుతుంది అట్లా ప్రమాదం.
ఉమ్,
కరెంటు ప్రాబ్లంతోనే ఉంటది. అంటే కరెంటు స్టార్టర్లు వదిలిపెట్టకపోవడం, ఆటోమేటిక్ అలా పని చేయకపోవడం, అంటే కొంచెం చూసుకోవాల్సి వస్తుంది.
ఉమ్,
దానికి ఇంకోటి సైరన్ వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్ పని చేస్తుంది అంటే సైరన్ వస్తుంది. సైరన్ గమనించకపోవడం వల్ల కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ ఓనర్కు వర్కర్కు సంబంధం?
ఓనర్ సంబంధం అంటే మనం మంచిగా ఇప్పుడు పైసలు అడిగినప్పుడు ఏదైనా మంచిగా చూసుకుంటే మనం ఇల్లు అంటున్నాడు చూసుకుంటే మంచిగా చూసుకుంటే వాళ్ళు కూడా ఉంటారు కదా. కొందరు వాడు పాలేరు మన నౌకరులు అన్న ఓ యజమానులు లాంటి వాళ్ళు ఉంటారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా లేనప్పుడు ఇక నన్ను అప్పుడు ఇప్పుడు నేను జీతం చేస్తాను, నాకు అది అవసరం ఉన్నప్పుడు పైసలు తెలియలే, అది ఏం చేస్తా తీయాలి అన్న అంటే నిర్లక్ష్యంగా ఉంటారు కొంచెం.
ఉమ్.
పర్టికులర్ మన ప్రాణాలు కూడా అందులో ఉంటాయని గమనించుకోరు. అట్లా మన ప్రాణాలు కూడా అందులోనే ఉంటాయి కదా అని గమనించుకోరు.
ఉమ్.
ఇది వరకు ఒకసారి సుల్తానా వదిలినారు.
ఉమ్,
సున్నంపల్లెలో ఇక్కడ మన సుద్దాల.
హ్మ్. హ్మ్.
అయితే బైలర్ అంటే బైలర్ ఆపరేటర్ చూసుకోవాలి, మంచి టైంలలో చూసుకోవాలి, బట్టి ఉన్న టైంలో కొంచెం చూసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ బైలర్ ఇన్స్పెక్టర్లు కూడా కరెక్ట్ ఉండరు. బైలర్ ఇన్స్పెక్టర్లు మంచిగా ఉంటే ఇవన్నీ ఎందుకైతే
హ్మ్.
వస్తారు, చెక్ చేస్తారు, పోతారు.
హ్మ్.
దానికి ఫిట్నెస్ ఉందా లేదా, దాన్ని పాటిస్తానా లేదా అనేది బైలర్ ఇన్స్పెక్టర్ రిపోర్ట్లో ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లా
అంటే హ్మ్.
బైలరే లేకుండా పోయింది కదా.
హ్మ్.
నేను చెప్పలేదు, అంత మామూలుగా ఉండదు.
హ్మ్. అంటే ఇది రెగ్యులర్‌గా ఇట్లా అయ్యే అవకాశాలు ఉంటాయా? లేకపోతే ఎట్లా అసలు?
ఉంటాయి అన్న, ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది ఎట్లా అంటే అది ఏ సంస్థలైనా అది ఉంటుంది, కానీ బయలుదేరి కాడ ఉన్న ఆపరేటర్ మాత్రం మా యజమాని ఆపరేటర్ దాన్ని మంచిగా చూసుకోవాలి. ఏ మాత్రం తేడా అయినా ప్రాణాలు పోతాయి,
హ్మ్.
మొత్తం లేచిపోతాయి అన్నట్టు అంత. ఇంకా ఇప్పుడు అవి బయలర్లు కానీ ఇప్పుడు లంకేశ్వర్ ఓల్డ్ బైలర్లు ఉంటాయి.
హ్మ్.
ఓల్డ్ బైలర్లు అయితే ఒక దగ్గర దగ్గర ఇప్పుడు మన పెద్దపిల్ల అన్నపూర్ణ గవి గవి ఉన్నాయి ఓల్డ్ బైలర్.
హ్మ్.
అలాంటి వేలేదంటే మన దగ్గర దగ్గర 2-3 కిలోమీటర్లు ఏం కనబడకుండానే పోతాయి,
హ్మ్.
అంత పవర్ ఉంటుంది బైలర్.
హ్మ్.
ఇప్పుడు వచ్చేటి అంతా లైట్ కాబట్టి కొంచెం ఏం కాదు అంత
హ్మ్.
చూసుకోవాలన్న మంచి వాళ్ళు మెయింటెనెన్స్ చూసుకోవాలి దానికి, ఎప్పుడు బైలర్ మెయింటెనెన్స్ చూసుకోవాలి.
హుహుహు. ప
ఇప్పుడు ఎలక్ట్రీషియన్ మెయింటెనెన్స్ ఉంటుంది, బైలర్ మెయింటెనెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఎలక్ట్రీషియన్ ఏంటంటే ఇప్పుడు బంద్ ఉన్నదంటే 15 రోజులు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మొత్తం ఒకసారి సర్వీసింగ్ చేయించుకోవాలి.
హ్మ్.
తర్వాత బైలర్ కూడా గట్టిన అన్ని సర్వీసింగ్ చేసుకోవాలి. సేఫ్టీ వాళ్ళు ఎత్తానే బైలర్ గ్లాసులు ఉంటాయి, గ్లాసులలో వాటర్ వస్తుందా లేదా, క్రాకులు ఉంటాయి, క్రాకులు పనిచేస్తున్నాయా లేవా, అందులో ప్లగ్గులు ఉంటాయి, ప్లగ్గులు స్కేల్ మరి పోయిందా లేదా, అలా అన్ని ఒక దానికి ఒక దగ్గర దగ్గర 5-6 సేఫ్టీ ఉంటాయి దానికి.
హ్మ్.
2 సేఫ్టీ వాళ్ళు ఉంటాయి దానికి, ఒకటి కాదు, 2 సేఫ్టీ వాళ్ళు ఉంటాయి, 2 గ్లాసులు ఉంటాయి, వాటర్ లెవెల్ గ్లాసులు అని.
హుహు. హ్మ్.
వాటర్ లెవెల్ గ్లాసులు ఉంటాయి. 2 గ్లాసులు కూడా అవి దబ్బున నీకు పోతే వాటర్ గ్లాస్ వలిగిపోతే అట్లన్నా స్టీమ్ వెళ్ళిపోతుంది, కానీ అది కూడా పట్టుకోకపోతే అవి అవుతుంది.
హ్మ్. భారీ ప్రమాదం అన్నట్టే మొత్తానికంటే.
మా భారీ ప్రమాదం అది, ఏం చిన్న మిస్టేక్ అయినా భారీ ప్రమాదం.
హ్మ్.
అది టెక్నికల్ గానే రావచ్చు, మన నిర్లక్ష్యం వలన రావచ్చు, అది ఎట్లా
హ్మ్.
దానికి ఇది రీజన్ అనేది అయితే చెప్పలేము. ఇది రీజన్ అంటే మామూలుగా ఉన్నప్పుడు రీజన్ చెప్పవచ్చు, ఇది అయితే జరిగిందని చెప్పవచ్చు.
హ్మ్. అవును.
ఆ రోజు పూసాలది కట్టినాయి. అది బైలర్ వాళ్ళు అంటి పెట్టిండు, వాళ్ళు ఓపెన్ చేయలేదు, అది పేలింది.
హ్మ్.
నేను ఆనందిద్దామని వచ్చారు, అది పేలిపోయింది అట.
హ్మ్.
అట్లా
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దేనికన్నా వాటర్ స్టీమ్ వాళ్ళు ఉంటాయి, ఆ వాళ్ళు ఓపెన్ చేయాలి. వాళ్ళు ఓపెన్ చేస్తే నీళ్ళు తాగిస్తాను నేను అట్లా వాళ్ళు ఓపెన్ అయినా కానీ కొంచెం అటు వెళ్ళిపోతుంది. వాళ్ళు కూడా ఓపెన్ అన్ని బంద్ చేసి బయలర్ అంటి పెట్టేసి అది బంద్ కాలేదు అనుకో, ఏం చేస్తుంది, పేలుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక దానికి వేరే ఆప్షన్ ఉండదు కాబట్టి
హుహుహు. అంటే ఏమన్నా ఎలక్ట్రానిక్ సిస్టమ్ ప్రాబ్లమ్ ఏమన్నా ఉంటుందా?
ఉంటుంది అన్న. ఇప్పుడు బైలర్కు మోటార్ ఉంటుంది ఒకటి, 7.5 10 HP motor ఉంటుంది, 20 HP motor ఉంటుంది.
హ్మ్.
20 HP 10 HP ఉంటుంది. 10 HP motor ఏంటంటే బైలరు దాన్ని ఒక 100ల 90ల పెడతారు.
హ్మ్.
పెట్టి ఏం చేస్తారంటే వాటర్ లెవెల్లో ఒక బాల్ ఉంటుంది, ఆ వాటర్ లెవెల్ రాగానే తగ్గిపోగానే బైలర్ ఆన్ అవుతుంది, పంపులు ఆన్ అవుతాయి, వాటర్ బైలర్లో పోయే పంపులు.
హ్మ్.
అది దాని విషయంలో పోగానే 100 స్టీమ్ వచ్చింది అనుకో, 100 స్టీమ్ రాగానే బైలర్ మోటార్ బంద్ అవుతుంది. ఏది ఉనకబోయే మంట గాడు కొట్టే దాపత్తి ఉనక ఉన్న బ్లోర్ బంద్ అవుతుంది.
హ్మ్.
అది నీకు స్టీమ్ ఎక్కువ అయినప్పుడు 100 పోగానే 110కి స్టాప్ పెడతారు. అది 110కి స్టాప్, 110 కాగానే బంద్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ 110 కాగానే అది బంద్ కాలేదు అనుకో, ఇది పని చేయనప్పుడు పని చేయదు, ఇక ఇది మండుతూనే ఉంటది, అది లేచినే ఉంటది.
హ్మ్. హ్మ్.
లేచినప్పుడు ఏమైందంటే 110 కాగానే 110నే స్టెప్ వాళ్ళు లేవాలి.
హ్మ్.
110లో సేఫ్టీ వాళ్ళు లేవలేదు అనుకో, 120 వరకు కూడా ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
120 వరకు లేవలేదు అనుకో, 120 దాటిందంటే కథం కంట్రోల్ ఉండదు, బయలు లేస్తే ధ్యానం చేస్తాడే.
హ్మ్. అంతే.
ధ్యానం చేసిందంటే ఇక కథం పటంలో ఉంటుంది. ఎక్కడ అది ఎక్కడో లేపుతుంది, కథం మొత్తం లేపిందంటే ముక్కలు ముక్కలు అయిపోతుంది,
హ్మ్.
పీసులు పీసులు ఉంటాయి, పీసులు అయిపోతాయి ఎక్కడ అట్లయితే.
హ్మ్.
దానికి 120 వరకు ఛాన్స్ ఉంటుంది. 120 కాబో చూసుకోలేకపోతే కంట్రోల్ మనిషి చూడలేదు అంటే అయిపోయినట్టే, అది చూడనట్టే అంతే.
అంతే.
దానికి 110 ఫైనల్. 110లో అది లేవనప్పుడు 120 వరకు ఉంటుంది. 120లో కూడా 120లో అన్నప్పుడు టక్కున మనం ట్రాన్స్ఫార్మర్ గిన్స్ఫార్మర్ బంద్ చేస్తే కూడా కొంచెం అదవు,
హ్మ్.
మొత్తం పవర్ బంద్ చేస్తే అది బంద్ అవుతుంది కదా.
అవును.
అట్లా అది ఏది కానప్పుడు అది అట్లయితే.
అది గంతే ఇక చూడనట్టే లెక్క.
అదే అన్న.
సరేనే. Okay. Thank you.
Okay అన్న.